నమస్కారం అండి, మీకోసం ఎదురు చూస్తున్నాను.
నమస్తే.
అదిగోండి మాకు దొరికిన రాయి, ఒకసారి చూడండి.
దీన్నే అదృష్టం అంటారు.
అంటే
మీ పంట పండింది.
అవునా?
మీకు అదృష్టాన్ని తెచ్చిపెట్టే రాయి అది. దాని పేరే బాక్సైట్. అది యూరోప్ కంట్రీస్లో చాలా చాలా విలువైనది. మనకి బాగా కలిసి వచ్చిన విషయం ఏంటంటే పోర్టు. ఎక్కువ శ్రమ లేకుండానే ఫారిన్ కంట్రీస్కి ఈజీగా ఎక్స్పోర్ట్ చేయొచ్చు. ఈ అవకాశాన్ని వినియోగించుకుంటే కోట్లు కోట్లు కురుస్తాయి.
చాలా చల్లని కబురు చెప్పారు. మీరు తాగండి.
Thank you.
ఇదిగోండి మీ బహుమతి.
Thank you. వెళ్ళొస్తాను.
Okay, bye.
మన పంట పండింది మామ.
మన భూమిలో పండితే పంట మందవుతుంది, కానీ పండింది పక్కోడి పంటలో అయితే మంది ఎలా అవుతుందిరా?
పోనీ రాఘవయ్యతో మాట్లాడమంటావా?
మాట్లాడడానికి మడత పెట్టడానికి ఆయన ఏమన్నా మామూలు మనిషారా? మహానుభావుడు, పేరుకు తగినవాడు. అసలే వాళ్ళకి దగ్గరలో వాళ్ళ అయ్య పేరు మీద ఉన్న అనాథ శరణాలయాన్ని ఇంకా పెద్దగా చేసి కట్టాలని చూస్తున్నారు.
పోనీ అడ్డు తప్పిస్తే?
అడ్డడ్డడ్డే, తప్పు తప్పు. మహానుభావులు ఏమైనా చేయాలంటే మన చేతికి మట్టి అంటకుండా చూసుకోవాలి.
అయితే ఏం చేయమంటావు మరి?
కంగారు పడి ఏదో ఒకటి చేయకూడదు, ఆలోచించి చేయాలి. శత్రువులు మన ఇంట్లోనే ఉంటారు. నాకు నా కూతురు రూపంలో, నీకు పెళ్ళని రూపంలో, ఇద్దరిది ఒకటే. ఆయన ఎంత మహానుభావుడో అంతకన్నా మూర్ఖుడు. వాడు ఇంట్లోనే ఉన్నాడు. ఆయన్ని పట్టుకుంటే మన పని అయిపోయినట్టే.
ఎంత దుర్మార్గుడైతే మాత్రం వాడి భావన వాడే చంపుకుంటాడా?
మడతటేస్తాడో మాట్లాడుకుంటాడో మనకెందుకు అల్లుడు? మన పంట మనకి ఇచ్చేస్తే మనకు అంతే చాలు. వాడికి ఇవ్వాల్సిన వాడు మొహాన్ని కొట్టేస్తాం.
సరే, కబురు పెడతా.
కబురు కాదు, ఆహ్వానం పంపాలి.